హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Deepa healthy recipes and vlogs. నేను మీ దీపాను. ఈరోజు వీడియోలో కమ్మగా ఉండే మామిడికాయ పులిహోరని చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఇంటిలో ఏ పండగ అయినా పూజ అయినా సరే నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర చేస్తుంటాం కదా. ఈసారి ఇలాగా మామిడికాయతో పులిహోర చేసి పెట్టండి, మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మామిడికాయలు సీజన్ కాబట్టి మామిడికాయలు కూడా మనకి ఈజీగా దొరుకుతాయి. ఈసారి ఇంటికి మామిడికాయలు తెచ్చినప్పుడు ఇలా పులిహోరని ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా రైస్ని కుక్ చేయడానికి కుక్కర్లోన గ్లాస్ రైస్ వేసుకుంటున్నాను. రైస్ వచ్చేసి 200 గ్రామ్స్ వరకు ఉంటాయండి. రైస్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని, అలాగే రుచి తగినంత సాల్ట్, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానివ్వాలండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ రైస్ని పొడి పొడి చేసుకొని చల్ల చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఒక 2 మామిడికాయలని తీసుకొని తొక్కను తీసి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. మామిడికాయను కూడా ఇలా తురుము పెట్టేసుకోవాలండి. 200 గ్రామ్స్ రైస్కి 100 గ్రామ్స్ మామిడికాయ తురుము అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకొని ఆయిల్లో వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు పల్లీలు ఫ్రై చేసుకుంటే పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే 10 లేక 15 జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 4-5 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకొని లో ఫ్లేమ్లోనే మనం వేసే పప్పులన్నీ ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఆవాలు జీలకర్ర అనేది చిటిపెటలాడిన వరకు 1 మినిట్ అనేది ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయండి. నెక్స్ట్ ఇందులో మనం తినే కారం బట్టి ఒక 4 లేక 5 పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని పొడగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి కూడా మనకి ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. పచ్చిమిర్చి ఆయిల్లో మగ్గిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మామిడికాయ తురుము సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మామిడికాయను కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇక్కడ మామిడికాయ పులుపు తక్కువగా ఉంటే మరొక 2-3 టేబుల్ స్పూన్లు మామిడికాయ తురుముని ఇందులో వేసుకుంటే మనకి పులిహోరకి అనేది పులుపు అనేది సరిపోతుంది. ఇందులో మనం చింతపండు కానీ లేదంటే నిమ్మకాయ కానీ ఏం వేయట్లేదు. ఆయిల్లో మంచిగా మగ్గిన తర్వాత మామిడికాయ తురుముని ముందుగా ఉడికించుకున్న రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రైస్ కూడా ఇందులో వేసుకోవాలండి. ఈ రైస్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుము, అలాగే పచ్చి మామిడికాయ తురుము 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చి మామిడికాయ తురుము వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం వేసే అన్నంలోన పోపు అన్నీ బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కమ్మగా ఉండే mamidikaya pulihora అయితే రెడీ అయిపోయింది.
ఈ సీజన్లో మామిడికాయలు మనకి ఈజీగా దొరుకుతాయి కాబట్టి ఈసారి మీ ఇంటికి మామిడికాయలు తీసుకొచ్చినప్పుడు ఇలా మామిడికాయతో పులిహోర చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో నాతో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. కొత్త వారు నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much for watching friends. Take care. Bye bye.